మంగలి కులం. నేనైతే మంగళ అంటాను, ఎందుకంటే నేను కుమ్మరి శాలివాహనం చెప్పను, నేను కుమ్మరి. శాలివాహనాన్ని కవర్ చేసుకోదలుచుకున్నాను. మనం ఉన్నదేదో మాట్లాడుకుందాం. ఆయన మంగలి కులం. అదే నారాయణ గురువు గారు ఉన్నారు, ఆయన గౌడ కులం. ఈ రోజున అక్కడ కేరళ చీఫ్ మినిస్టర్ ఎవరు? గౌడ. పోరాటాలు చేయకుండా ఏం రావు. పోరాటాలు చేయకుండా మనం కూర్చుని ఉంటే మనకు పదవులు రావు. వాళ్ళు పోరాటం చేస్తున్నారు. ఎట్లా పోరాటం చేస్తున్నారు చూడండి. ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి కానీ, ఇంకో పక్కన చంద్రబాబు నాయుడు కానీ ఎన్ని వేల కోట్లు పెడతారు చెప్పండి ఎలక్షన్స్లో? 10,000 కోట్లు పెడతారు. ఆయన ఒక 10,000, ఈయన ఒక 10,000 కోట్లు పెడతారు. అవునంటారు కాదంటారు? ఇప్పుడు పెరిగింది అంటే గత పెరిగితే 10,000 అనుకుంటున్నాను, మీ లెక్క చూస్తుంటే మీదే కరెక్ట్గా ఉండేట్టుంది. ఓకే, ఒప్పుకుంటాను. ఈ మనం ఇందులో విభేదాలు వద్దు, మనకెందుకు విభేదాలు? సో ఏదైనా ఎక్కువే పెడుతున్నారు అంతే కదా. డబ్బులు అంత ఖర్చు పెడుతున్నారు, టీవీలు వాడుకుంటున్నారు. రోజు మన ఇంట్లో టీవీ తెరవంగానే వాళ్ళిద్దరు బొమ్మలు కనపడుతున్నాయి. ఎందుకు కనపడాలండి నాకు చెప్పండి?
వాళ్ళవే కాబట్టి వాళ్ళవే, అవి ఛానల్ వాళ్ళవే.
అదే అంటున్నా, బొమ్మలు కనపడే విధంగా మనం ఆ టీవీలు ఎందుకు చూడాలి? ఇప్పుడు ఈ వార్త వస్తుందా? ఈ రోజున బీసీ అసెంబ్లీ జరిగింది, ఆ టీవీలో వస్తుందా?
రాదు.
రానప్పుడు అవి మన టీవీలు కాదు, గుర్తుపెట్టుకోండి. ఆ ఛానల్స్ మనవి కాదు, మన వార్తలు రాయని పేపర్లు మనవి కావు, అవి బహుజన పత్రికలు కావు. అవి కమ్మ పత్రికలు, రెడ్డి పత్రికలు, కమ్మ టీవీ, తర్వాత రెడ్డి టీవీ. ఇది గుర్తుపెట్టుకోవాలి మనం. గుర్తుపెట్టే ఈ టీవీ నేనేం చూస్తున్నా అన్నట్టు ఉండాలి. మనం అట్లా ఆలోచిస్తే కానీ మనకి సరే పరిస్థితి అర్థం కాదు. అంతేగాని ఎప్పటికప్పుడు ఇప్పుడు ఇంట్లో సంసారం చేసినట్టు భర్త ఎట్టున్నా కానీ భార్య ఏం చేస్తుంది, జాగ్రత్తగా అంతా దాచుకుంటుంది, గుట్టు రట్టు కాకుండా. తెలుసు, ప్రాబ్లమ్స్ తెలుసు, గుట్టుగా సంసారం. వాళ్ళ మదర్ కూడా ఏమంటది, ఈమె భార్య తల్లి ఏమంటుంది, అమ్మ గుట్టుగా సంసారం చేసుకో, గుట్టుగా సంసారం చేసుకో, అన్ని ఏళ్లలో ఇలాగే ఉంటాయి, అన్ని ఏళ్లలో ఇలాగే ఉంటాయి అంటారు. అట్లనే మనం కూడా గుట్టుగా సంసారం చేస్తున్నాం ఈ వ్యవస్థలో. తప్పు చేయొద్దు, ఎదిరించాలా, తెలుసుకోవాలా, గుట్టును రట్టు చేయాలా. అక్కర్లా మనం పోరాటం అంటే ఏదో కత్తులు కటాలు తీసుకుని ఏమన్నా పొడవక్కర్లా, ఏం చేయక్కర్లా. పోరాటం అంటే ఏంటంటే ముందు మన హక్కుల్ని గుర్తించాలా, మన మానవ హక్కుల్ని మనం గుర్తించాలా, మన అస్తిత్వాన్ని మనం గుర్తించాలా, మన రాజకీయ అస్తిత్వాన్ని మనం గుర్తించాలా. మనం ఒక పార్టీకి బానిసలం కాదు, అది గుర్తుపెట్టుకోవాలా. మనం ఒక పార్టీకి బానిసలం కానే కాము. మనం చూడాల్సింది ఏంటంటే మన ఓట్లు మనం వేసుకుంటే ఖచ్చితంగా మనమే ఎమ్మెల్యేలు అవుతాం. ఇప్పుడు బీసీ అసెంబ్లీలో బీసీ అభ్యర్థులు డిసైడ్ చేసుకుంటే బీసీలందరూ, ఎస్సీలందరూ, ఎస్టీలందరూ, మైనార్టీలందరూ ఇదేటువంటి వాదనతో ఉంటే ఖచ్చితంగా మనకి మార్కులు వస్తాయి. వాళ్ళకి భయం ఉంది లోపల, నేను చెప్తున్నా మీకు, చాలా భయం ఉంది లోపల. వీళ్ళందరూ ఏకమవుతున్నారనే భయం ఉంది. ఏకమవుతున్నారనే భయం ఉండబట్టే ఎస్సీల్ని విడదీశారు, 30 సంవత్సరాల క్రితమే చంద్రబాబు నాయుడు ఎస్సీని విడదీశాడు. ఆయన ఆ కార్యక్రమం ఇంతవరకు ఏమన్నా అయిందా? కార్యరూపం దాల్చిందా? నేను సుప్రీంకోర్టు వచ్చింది. అది రావణాకాష్టంలాగా రగులుతుండాలా, విడిపోయి ఉండాల. వీళ్ళు కలిస్తే కష్టం, కలిస్తే మనకి కష్టం. అట్లనే బీసీలు కూడా పెద్ద బీసీలు చిన్న బీసీలు విడదీస్తే వాళ్ళకి లాభం, కలిసిపోయారు అనుకోండి బీసీలు ఖతం ఇంకా. అందుకని చెప్పి మనం ఈ పద్ధతి అర్థం చేసుకోవాలి. ఈ పద్ధతి అర్థం చేసుకుని మనమంతా బాధితులం, బాధితులంతా ఒక చోటికి రావాలి. మన గ్రామాల్లో కలవాలా, వాడల్లో కలవాలా, కాలనీల్లో కలవాలా. మన జ్యోతిబా పూలే విగ్రహం ఉందంటే జ్యోతిబా పూలే విగ్రహం ఎస్సీ కాలనీల్లో ఉండాలా, అంబేద్కర్ విగ్రహం బీసీ కాలనీలో కూడా ఉండాలా. దృష్టితో మనం ఆలోచించాలి. ఇదే సాంస్కృతిక పునరేకీకరణ అనొచ్చు దీన్ని. అంటే మనం కల్చరల్గా ముందు మనం కలవాలి, మనం మన మైండ్ సెట్ మార్చుకోవాలి. ఎప్పుడైతే మీరు చూడండి కాలనీల్లో ముందు ఒకే కులంలో కట్టుబాటు, ఆ కులాల ఒక తరగతిగా ఎస్సీల కులాల మధ్య ఒక రకమైన ఐక్యత, అలాగే బీసీ కులాల మధ్య ఐక్యత, వీళ్ళందరి మధ్య ఐక్యత ఏ కొంచెం వచ్చినా దానికి దారి మన ఐక్యతకి నిదర్శనం ఏంటి చెప్పండి?
ఇతనికి వీడియో
ఈ రోజున ఏ రకంగా మనం ఐక్యతను చూపించవచ్చు?
ఇతను వీడియో తీస్తా దగ్గర ఇక్కడ కూర్చుంటారు ఇతనికి
ఓటు ద్వారా. ఓటు అనేది అందుకే పోరాటాలు ఏమక్కర్లే, మనం గమనించాలా, మనం వాడి క్యాండిడేట్ ఇష్టమున్నా లేకున్నా, తెలిసినా తెలవకున్నా, మీరొద్దు మాకు మూడో వాడికి వేస్తాం ఓటు, మీరొద్దు మాకు మూడో వాడికి వేస్తాం మా ఓటు అన్నట్టే ఉండాలి.
తలకి అడ్డం వస్తుంది పట్టుకో.
అలా ఆలోచించాలి. ఇప్పటి వరకు ఎలా చేస్తున్నాం మనం ఎలక్షన్స్? మొన్న ఎలక్షన్స్లో జగన్ని 164 స్థానాల్లో చిత్తుగా ఓడించారు. అవునంటారా కాదంటారు? చంద్రబాబును గెలిపించారా? చంద్రబాబును గెలిపించారా? పవన్ గెలిపించారా? కాదు. 164 స్థానాల్లో జగన్ని ఓడించారు. అవునంటారు కాదంటారు? అలాగే అంతకుముందు 2019 ఎలక్షన్స్లో చంద్రబాబుని 151 స్థానాల్లో ఓడించారు. జగన్ని గెలిపించలా, చంద్రబాబుని 151 స్థానాల్లో ఓడించారు. అయితే జగన్ ఏమనుకున్నాడు? నన్ను గెలిపించారు అనుకున్నాడు. మీకు అర్థమైందా? మనకి గెలిపిస్తే నేను ఇంట్లోంచి కదలక్కర్లేదు అనుకున్నాడు. ఈ పిచ్చి జనానికి బటన్ నొక్కితే డబ్బులు పడిపోతాయి, 2.5 లక్షల ఓట్లు. నేను ఇక్కడ బటన్ నొక్కుతా రోజు, వాళ్ళు ఆ రోజు నాడు ఎలక్షన్ రోజు నాడు బటన్ నొక్కితే నాకు ఓట్లు పడతాయి అనుకున్నాడు. అవునంటారు కాదంటారు? చాలా వీళ్ళందరూ వెళ్ళి చెప్పారు, లీడర్లు అందరూ, సార్ ఇట్లా బాగోలేదు బాగోలేదు అంటే మీ గ్రాఫే బాగోలేదు అన్నాడు.
సో ఈ రకంగా ఆయన దెబ్బతిన్నాడు. ఇప్పుడు కూడా నేనేం చెప్తున్నానంటే చంద్రబాబు కూడా ఈసారి ఈ ఎలక్షన్లో కులగణన చేయకుండా తన మేనిఫెస్టో ఏదైతే ఇచ్చాడో, ఏమి ఇచ్చాడు ఆయన మేనిఫెస్టోలో చెప్పండి? బీసీలకి 34% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇస్తా అన్నాడు ఆయన. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలంటే దానికి ఎంపిరికల్ డేటా కావాలి. కోర్టులు అడుగుతాయి, నువ్వు ఇచ్చావు కదా 34 బాగానే ఉంది, మరి లెక్కలు చెప్పమంటది. లెక్కలంటే ఏంటి? కులగణన చేయాలి. కులగణన చేయాలంటే ఓన్లీ బీసీల కులాల గణనే కాదు, ఓసీల కులగణన కూడా చేయాలి, అందరిది చేయాలి. ఎస్సీ ఎస్టీలది అవుతుంది. బ్రిటిష్ వాళ్ళ పుణ్యమాని, అంబేద్కర్ పుణ్యమాని 1881 నుంచి అన్ని 1881 నుంచి బ్రిటిష్ కాలంలో అన్ని కులాల గణన చేశారు బ్రిటిష్ వాళ్ళు. ఎందుకు చేశారు చెప్పండి? బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ రాజ్యం సుస్థిరంగా ఉండాలా, కమ్మ వాళ్ళు ఎంతమంది విద్యాధికులు, ఎంతమంది విద్యాధికులు, రెడ్లు ఎంతమంది విద్యాధికులు, లేకపోతే ఎవరికి ఎంత డబ్బు ఉంది, ఇవన్నీ తెలిస్తే రేపొద్దున ఎవరిని ఎక్కడ ఎలా కంట్రోల్ చేయాలనేది తెలుస్తుంది. కాబట్టి వాళ్ళు వాళ్ళ రాజ్యాన్ని సుస్థిరం చేసుకోవడానికి చేశారు, అది స్వార్థమే. కానీ వాళ్ళు కులగణన చేశారు. ఇప్పుడు కూడా మన వాళ్ళు చేయట్లే. ఎందుకని? వాళ్ళ రాజ్యాన్ని సుస్థిరంగా ఉంచుకోవడం కోసం. అక్కడ రాజు తన రాజ్యం సుస్థిరంగా ఉండాలంటే కులగణన చేశాడు, అందరినీ కంట్రోల్ చేయడానికి ప్రయత్నించాడు. 1881 నుంచి ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి 1931 వరకు చేశారు కులగణన, అన్ని కులాల గణన చేశారు. ఎప్పుడైతే మనకి స్వాతంత్రం వచ్చిందో, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్స్ ఎప్పుడైతే వచ్చినాయో 1951 నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ ఓన్లీ ఎస్సీ ఎస్టీల కులగణనే చేసింది. అలానే రిలీజియన్స్ యొక్క వాళ్ళ గణన కూడా చేసింది, మతాల గణన, ముస్లిమ్స్, హిందూస్, పార్సీస్, సిక్కులని. ఎందుకంటే అక్కడ పాకిస్తాన్ విడిపోయింది, అవసరం వచ్చింది కాబట్టి వాళ్ళు అట్లా చేశారు. అంటే నేను చెప్పొచ్చేది ఏంటంటే 51లో ఈ మన బీసీల రిజర్వేషన్ ఇవ్వటం కోసం అంబేద్కర్తో పాటు వాళ్ళు నెహ్రూని అడిగితే కులగణన చేయమని చెప్తే అక్కడి నుంచి కులగణన ఇంతవరకు చేయలే. కాకా కాలేల్కర్ కమిషన్ ఉంటుంది, తర్వాత మండల్ కమిషన్ పుణ్యమా అని చెప్పి, అది కూడా ఒక చిత్రమైన రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు, జనతా గవర్నమెంట్ టైంలోనే మండల్ కమిషన్, ఆయన ఒక చీఫ్ మినిస్టర్గా చేసిన ఆయన మండల్ బీహార్ నుంచి, ఆయన్ని మండల్ కమిషన్కి వేస్తారు చైర్మన్, ఆయన రిపోర్ట్ పంపిస్తారు. అది కాంగ్రెస్ గవర్నమెంట్ అగైన్ ఇందిరాగాంధీ ఉంటుంది ఆ టైంలో, దాన్ని కోల్డ్ స్టోరేజ్లో పెడతారు మండల్ కమిషన్ రిపోర్ట్. మళ్ళీ విపి సింగ్ విపరీతమైన ఇబ్బందులకు లోనవుతాడు, విపి సింగ్ ప్రధానమంత్రి అవుతాడు. అప్పుడు బహుజన్ సమాజ్ పార్టీ ఎంపీల సపోర్ట్తోనే అవుతాడు ఆయన. బహుజన్ సమాజ్ పార్టీ ఎవరు? విపి సింగ్. ఆ సందర్భంలో కాన్షీరామ్ నేతృత్వంలో 48 రోజుల పాటు ఢిల్లీలో 10,000 మందితో ధర్నాలు రాస్తారోకోలు చేసిన పిదపనే మనకి ఓబీసీల రిజర్వేషన్లు వస్తాయి. ఆ వచ్చేటప్పటికి ఎప్పుడు వచ్చింది? 1993కి వచ్చింది రిజర్వేషన్స్ ఓబీసీ. అంటే స్వాతంత్ర్యం వచ్చింది 1947. 1950లో ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు వచ్చినాయి. బట్ బీసీలకు వచ్చేటప్పటికి 43. అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయలే. కానీ ఇప్పుడు రాహుల్ గాంధీ చెప్తున్నాడు నేను చేస్తాను నేను చేస్తాను. ఇప్పుడు ఎందుకు నిద్ర లేచాడు? అక్కడ ఎలా మోడీని దించాలో తెలియక ఈ భూస్వామ్య శక్తులన్నీ కూడా వాళ్ళు ఆ దించడం కోసం ఈ ప్రక్రియ మొదలుపెట్టారు. కులగణనాన్ని చేస్తారో లేదో కూడా మనకు తెలియదు. ఎందుకంటే బీజేపీ గవర్నమెంట్ కూడా కులగణన చేస్తాను అంది, అనేవాళ్ళు వెనక్కిపోయారు. రేపొద్దున రాహుల్ గాంధీ ఏం చేస్తాడో కూడా మనకు తెలియదు. అయితే మనం కమింగ్ బ్యాక్ టు ఆంధ్రప్రదేశ్, మన దగ్గరకు వచ్చేటప్పటికి ఇక్కడ ఈయన ఇచ్చింది ఏంటి? కులగణన చేయాలంటే 34% స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు ఇవ్వాలా. దానికి కులగణన చేయకుండా ఇస్తే అది వ్యాలిడ్ కాదు. ఇంకో మాట మేనిఫెస్టోలో ఏం రాశారో తెలుసా మీకు? 33% అసెంబ్లీలో రిజర్వేషన్లు ఇవ్వడానికి కేంద్రానికి ప్రతిపాదన పంపుతా అన్నాడు. ఇది మేనిఫెస్టో చూసారా లేదో ఒకసారి మనం నెట్లోనే దొరుకుతుందండి. ఈ మేనిఫెస్టోలు మనం చూడాలా, వీళ్ళు ఎట్లాంటి వాళ్ళు మనకు అర్థం కావాలంటే we have to see this manifesto. BC declaration అని ఉంది, చాలా ఇంపార్టెంట్. ఎల్లో డాక్యుమెంట్, ఎల్లో డాక్యుమెంట్ చూడండి, చూస్తూ ఉంటే మనకు తెలుస్తుంది. సో బీసీల రక్షణ కోసం ప్రత్యేక చట్టం చేస్తా అన్నాడు. ఇంతవరకు మనకు తెలియదు ఏమవుతుందో. సరే, ఈ రిజర్వేషన్ వచ్చేటప్పుడు 33% రిజర్వేషన్ ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్లో అది ఎలా సాధ్యం అంటే ఏంటి? వీళ్ళు ఈయన ఒక్కడే ఇవ్వలేడు కదా అసెంబ్లీలో, అక్కడ సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ అవ్వాలి, అక్కడ వాళ్ళు ఒప్పుకోవాలి. సో ఇవన్నీ కూడా మనల్ని పిచ్చి హామీలు ఇచ్చి మనల్ని మోసం చేస్తున్నారు. కాబట్టి మనం ఖచ్చితంగా ఈ విషయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలా. బీసీలకు ఎంత అన్యాయం చేస్తున్నారు, రేపొద్దున స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ వచ్చే ప్రసక్తే లేదు, కులగణన చేయందే రాదు. కాబట్టి కులగణన కోసం మనం ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంటుంది. సో ఈ మీకు ఇంకా కొంచెం కనుక మనం తీసుకోవాల్సి ఈ కులాల భాగోతం మన కులాంధ్రప్రదేశ్. ఈరోజు నేను చెప్పాలంటే దీన్ని హరితాంధ్రప్రదేశ్, స్వర్ణాంధ్రప్రదేశ్ కాదు ఇది. ఎందుకంటే కులాలే రాజ్యం వెళ్తాం, ఒక కులం తర్వాత ఒక కులం రాజ్యం వెళ్తాం. ఇది కులాంధ్రప్రదేశ్ అనేది మనం ముందు మనం గుర్తించాలి. కులమే రా ఇది అని చెప్పగలగాల, మాట్లాడగలగాల. ఈ ప్రాసెస్లో కనుక మనం చూసుకుంటే మీకు ఒక బుక్లెట్ ఇస్తాను నేను, మీరు ఒక్కొక్కటి చూడండి. ఇది నేను కొన్ని జిల్లాల వారీగా మాట్లాడదామని చూస్తున్నాను. శ్రీకాకుళం నుంచి ఎవరు వచ్చారు? శ్రీకాకుళం, ఇచ్చాపురం, ఓకే తీసుకోండి. నల్లి ధర్మారావు గారు వస్తాను, అది ఆయన పాస్ అండి. విజయనగరం, విజయనగరం దారిలో ఉన్నారా? On the way. Visakhapatnam, Visakhapatnam ఆయనకి.
తర్వాత ఇంకోటి ఏంటి, పాడేరా? పాడేరు కూడా దారిలో ఉన్నట్టే కదా. నెక్స్ట్ ఇంకొకటి చెప్పండి. అనకాపల్లి పాస్ అయ్యి. నెక్స్ట్ అనకాపల్లి తర్వాత అమలాపురం, అల్లూరి సీతారామరాజు రాలేదుగా, వాళ్ళు ఇంకా రాలే. పాడేరు కదా అల్లూరు సీత. Next Kakinada, Kakinada okay. Rajahmundry, west Godavari, Amalapuram, Amalapuram ఎవరు లేరు. ఓకే. ఏలూరు, ఏలూరు, ఏలూరు కాదు. నాకు ఈ బీసీ లీడర్స్ చదవాలి, చదివితే I be very happy book. మీకు ఆయన కూడా ఇంకోటి ఇస్తాం. వెస్ట్ గోదావరి తర్వాత ఏలూరు జిల్లా, ఏలూరు ఆయన కదా. ఓకే. నెక్స్ట్ మరి విజయవాడ అంటే కృష్ణా జిల్లా బీసీలు
అయిపోయినట్లా పశ్చిమ.
ఇదిగోండి. రామకృష్ణ ఓకే. ఆయన ఉన్నట్టే లెక్కగా ఆయన పార్టీ మనిషి ఆయన. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే కృష్ణా జిల్లా ఉంటుందా? కృష్ణా జిల్లా నాకు ఎన్టీఆర్ జిల్లా అయిపోయిందా? రెండు అయిపోయింది. విజయవాడ కూడా అయిపోయిందా? సరే ఆయనకి ఇవ్వండి, పర్వాలేదు. నెక్స్ట్ వచ్చి గుంటూరు, గుంటూరు బీసీస్ ఎవరున్నారు? విజయవాడ ఎన్టీఆర్ అది ఇవ్వండి. గుంటూరు, గుంటూరు బీసీ, బీసీనా? ఓకే.
కర్నూలు.
గుంటూరు then ఇస్తాం, ఇద్దాం. ఎవరు?
కర్నూలు కర్నూలు అనుకుంటుండే పొద్దు మొక్కలు.
ఆయనకి వెనకాల ఇచ్చారు. గుంటూరు అయిపోయినాక పల్నాడు జిల్లా బీసీలు. నువ్వు బీసీ కాదు, రెడ్డి గారు, రెడ్డి గారు కూర్చోండి. రెడ్డి గారు మీరు ఓకే ఇవ్వండి, ఇవ్వండి. ఎన్టీఆర్ ఇస్తా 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 ఇస్తారు ఇస్తా. మీకు అసలు చిన్నది వ్యవహారం ఉంది దీనికి, అందుకే నేను ఎట్లా ఇస్తున్నా. ఇదిగో ఇవ్వండి, అక్కడ ఇవ్వండి. ఓకే, డిమాండ్ ఎక్కువ ఉంది దీనికి. ప్రకాశం ఒంగోలు జిల్లా, బాపట్ల జిల్లా ఉంది కదా బీసీ, బాపట్ల బీసీ అనా మీరు?
బీసీ.
నేను చాలా కులపక్షపాతంగా ఉన్నాను, బీసీలునే అడుగుతున్నాను నేను. బీసీలు చేతులు ఎత్తండి, ఒక్క చేయి ఎత్తండి, రెండు ఎత్తద్దు. Okay down. ఏదండి? Madam, madam okay okay. Next Prakasam. Okay, అక్కడ ఇవ్వండి ప్రకాశం. నెక్స్ట్ వచ్చి ఇంకెవరున్నారు? నెల్లూరా?
రాయలసీమ ఇంకా రాలా, మీరంటే భయం మాకు. నెల్లూరు అదిగోండి, నెల్లూరు అక్కడ ఇవ్వండి, ఆ పాస్ అని చేయండి. నెల్లూరు, ఓకే, నెల్లూరు. తర్వాత తిరుపతి మీద, చిత్తూరు మీది, బాపట్ల ఇదిగోండి. బాపట్ల నేను అక్కడ అగ్రికల్చర్ బిఎస్సి చదివా, మీకు ఇస్తా. అన్నమయ్య జిల్లా, ఓకే. సత్యసాయి జిల్లా, మనకి ఉన్నారు మీరు. మీరు ఎక్కడ?
కర్నూలు అయింది.
కదిరి. ఇస్తాను.
ఉందా ఎంత పడతా
ఎక్కడ?
Kurnool sir.
Anantapuram, okay. ఇంకెవరున్నారు?
Kurnool, Kurnool,
Okay, Kurnool. Next
Kurnool.
Nandyal. Kurnool అయిపోయింది. కడప, నంద్యాల ఇదిగోండి. కడప, కర్నూలు,
ఇచ్చేది లోపలికి
నంద్యాల, కర్నూలు, కర్నూలు, ఓకే. కడప అయిపోయింది. ఏదన్నా మేము మిస్ అయ్యాము. అనంతపూర్ కూడా అయిపోయిందా? అనంతపూర్ ఇదిగోండి, అనంతపూర్. ఓకే, సరిపోయిందా? ఏమ్మా మీకు మీరు కోపం వచ్చిందా? మీరు తీసుకోలేదు, తీసుకోండి. అదే అదే అదే. అయితే
అడిగో ఇస్తాడు.
ఇదంతా మీకు రెడ్ బుక్లో, రెడ్ బుక్ కాదు ఇది పింక్ బుక్, మన రెడ్ బుక్ అంటే మనలో ఇదిగోండి, ఇదంతా అదే, ఇదంతా ఇవి కూడా అవే కాపీలు. ఇవేమో వైట్, అంటే నాకు టైం దొరక్క కొన్ని అట్లా చేయించగలిగాం. ఇటేపు చూడండి, సేమ్ ఇవే, అందరూ తీసుకోవచ్చు, ఇప్పుడు అందరూ తీసుకోవచ్చు. తీసుకుని దాన్ని మీరు ఈ డేటా చాలా ఇంపార్టెంట్ డేటా అండి. దీన్ని 4-5 బుక్స్ మేము స్టడీ చేసి తయారు చేసాం.
ఒకటా రెండా ఇది?
సేమ్ అండి, సేమ్ సేమ్.
పంపించేద్దాం అక్కడికి.
ఈ వైట్ బుక్ పింక్ బుక్ ఒకటే, ఒకటే.
ఒకటి తీసుకో, ఒకటి తీసుకోని అక్కడ ఇచ్చే.
Pass pass. ఆ?
అయితే మీకు క్లుప్తంగా అందరికీ కాపీలు వస్తే నేను మీకు, మనం ఇది రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ కాబట్టి స్పీచ్ల కింద కాదు, ఊరికి నేను ఒక్కొక్కటి ఒక్కొక్క పేజీలో డిస్కస్ చేసుకుంటూ వెళ్ళిపోతాం.
అన్న అక్కడ ఇచ్చేయి. అన్న అక్కడ ఇచ్చేయి.
అందరి కాపీలు వస్తే చెప్పండి.
ఒకటి ఒకటి.
రెండు ఒకటే.
కర్నూలు ఇంతమంది వస్తే ఎవరు తీసుకోవాలో అర్థమవుతలేదు, అది సమస్య.
చెప్పండి. చెప్పండి, అక్కడి నుంచి చెప్పండి, చెప్తాను. కనుక్కోండి మీరు ఒకసారి. లేకపోతే ఒక పని, ఇప్పుడు ఏమైనా ఇబ్బంది ఉందా రైట్ now? అంటే ఇది కంప్లీట్ చేసినాక మీరు చెప్తారు కానీ ప్లీజ్. ఎస్, లేదు లేదు లేదు, అసలు మీ అవుట్ ఆఫ్ క్వశ్చన్. సాయంత్రం 6 గంటల వరకు మీరే మేము వెళ్తామనే వరకు వదిలే పరిస్థితే లేదు. అందుకనే మన బహుజన సమాజ్ పార్టీ వాళ్ళు రిటైర్డ్ డీజీపీని తీసుకున్నారు ఇక్కడ పార్టీలోకి. అయితే మిత్రులారా, మీరు ఒకసారి చూడండి, దీంట్లో రెండో పేజీలో ఒక ఇన్ఫర్మేషన్ ఉంది చూడండి. 1952 నుంచి 2024 వరకు జరిగిన ఎన్నికలు 16 అయినాయి ఉంది కదా. ఎన్నికలైన ఎమ్మెల్యేలు 2902 మంది. ఇప్పుడు మనకి టికెట్లు అడిగామనుకోండి, మీ కులం తక్కువ కదా అంటాడు. ఇప్పుడు 2902 మంది ఎమ్మెల్యేలు అయినప్పుడు ఈ పార్టీలు ఎప్పుడో ఒకప్పుడు ప్రతి కులానికి ఒక టికెట్ ఇవ్వలేరా? నాకు చెప్పండి. ఇప్పుడు మనకు ఉద్యోగాల్లో రోస్టర్ ఫాలో అవుతున్నారు కదా, బీసీఏ తర్వాత బి తర్వాత సి తర్వాత డి తర్వాత ఎస్సీ అని ఇట్లా రోస్టర్. వాళ్ళు కూడా నిజంగా న్యాయం చేయదలిస్తే అన్ని కులాలకి, మేము ఈసారి ఇక్కడ